అమరావతి మాస్టర్ ప్లాన్ లో ఎటువంటి మార్పులు ఉండవన్నారు మున్సిపల్ పట్టణాభివృద్ధి మంత్రి నారాయణ. 2.5 ఏళ్లలో అమరావతిలో మేజర్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఖచ్చితమైన టైం బౌండ్ తో రాజధాని పనులు పూర్తి చేస్తామన్నారు మంత్రి. సెక్రటేరియట్లోని సెకండ్ బ్లాక్ లో తన ఛాంబర్లో ప్రత్యేక పూజలు చేసి మున్సిపల్ పట్టణాభివృద్ధి మంత్రిగా ఇవాళ బాధ్యతలు స్వీకరించారు. గత అనుభవాలతో ఈసారి మరింత బాధ్యతగా వేగంగా పనిచేస్తానన్నారు నారాయణ.
గత నా అనుభవంతో ఖచ్చితంగా ఈ అమరావతి రాజధానిని 2.5 సంవత్సరంలో పూర్తి చేయగలనని ప్రస్తుతానికి అనుకుంటున్నాను. ఏది రోడ్లు ఎప్పుడు పూర్తవుతాయి, వాటర్ లైన్స్ ఎప్పుడు పూర్తవుతాయి, బిల్డింగ్లు ఎప్పుడు పూర్తవుతాయి, సెక్రటరియట్ బిల్డింగ్స్ ఎప్పుడు పూర్తవుతాయి, ఇవన్నీ కూడా ఆ టైం బౌండ్ ఇచ్చి ఆ టైం బౌండ్ ప్రకారం చేయటం జరుగుతుంది. సేమ్ మాస్టర్ ప్లాన్ ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది చాలా డీటెయిల్డ్గా స్టడీ చేసి చేసింది. 34,000 ఎకరాలని ఒక చిన్న లిటిగేషన్లో కూడా లేకుండా రాజధాని కట్టడానికి రైతులు ఇచ్చారు. అట్లాంటి రాష్ట్ర రాజధాని యాక్చువల్గా గత ప్రభుత్వం పూర్తిగా నిర్విరామం చేసి మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడి పూర్తిగా నాశనం చేశారు.